इधर इधर हाथ डाउन कर देना। हाँ, इधर देखो। हो गया।
నమస్కారం. గుంటూరు నగరం నుండి దాదాపు ప్రతి నెల కూడా అనేక మంది ఉమ్రా హజ్కు వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళందరి సౌకర్యార్థం ఈరోజు అల్వాహిద్ ఇంటర్నేషనల్ టూర్స్ అండ్ ట్రావెల్స్ పేరుతో సోదరుడు వాహిద్ గారు ఈ ఆఫీస్ను ఓపెన్ చేసి, ఇక్కడ నుంచి ఉమ్రా టూర్స్కి వెళ్ళేటువంటి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి సదుపాయాలు కల్పించేటువంటి విధంగా టికెట్స్ కానీ, అలాగే ఎయిర్ ఫేర్స్ కానీ, అలాగే ఎయిర్ ఎయిర్ బుకింగ్స్ కానీ, దాంతోపాటు అక్కడ అకామిడేషన్తో పాటు ఒక ప్యాకే ప్యాకేజ్గా గత ఏడు సంవత్సరాల నుంచి అనుభవం కలిగినటువంటి వాహిద్ టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు ఈరోజు నూతన బ్రాంచ్ని గుంటూరు నగరం మ- మస్తాన్ అలీ దర్గా ఆపోజిట్గా ఏర్పాటు చేయడం చాలా సంతోషం. తప్పకుండా గుంటూరు నగర ప్రజలు ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకొని, ముస్లిం సోదర సోదరిమణులు హజ్ పవిత్రమైనటువంటి ఉమ్రా యాత్రకు వెళ్ళాల్సినటువంటి ప్రతి ఒక్కరు కూడా సౌకర్యాలు కల్పిస్తూ మెరుగైనటువంటి సదుపాయాలు కల్పించాలని చెప్పి వాహిద్ గారిని కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలుపుతాను.